తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడు ఆయన, పైగా స్పీకర్గా ఉన్నారు అయ్యన్న పాత్రుడు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తారు అంటారు చాలామంది, చాలా బోళాతనంగా ముక్కుసూటిగా చెప్పేస్తారు అంటారు. ఎన్నికలకు ముందు కూడా ఆ సీట్ల విషయం ఏదో తేల్చండి అంటూ Chandrababu నాయుడు గారికి చెప్పేసిన సందర్భం అప్పట్లో బాగా వైరల్ అయింది. ఓకే, చివరికి ఈయన స్పీకర్ పదవి ఇచ్చి అయితే కూర్చోబెట్టారు. అయినా సరే రాజకీయంగా ఈయన మాట్లాడాలనుకున్నవైతే మాట్లాడుతూ ఉంటారు ముక్కుసూటిగా ఎప్పటికీ కూడా. ఇప్పుడు తాజాగా నిజానికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అయ్యన్న చేసిన కొన్ని వ్యాఖ్యల కారణంగానే జోగి రమేష్ అప్పటి Chandrababu నివాసంపైకి దాడి చేసేందుకు వెళ్లారు అనే వాదన కూడా ఉంది. అయినా అయ్యన్న మాత్రం మనసులో ఏమీ దాచుకునేందుకు ప్రయత్నించట్లేదు అనేది తాజాగా ఒక కీలక విషయం దాచుకోకుండా మొహమాటం లేకుండా వెల్లడించారు అయ్యన్న పాత్రుడు. ఇది టీడీపీ నాయకులకు ఇబ్బంది కలిగించే విషయమే అయినా ఆయన ఉన్నదే మాట్లాడుకుందామండి అంటూ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం వైసీపీకి పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వీరిలో ఏ ఒక్కరూ సభకు వెళ్ళట్లేదు. ఈ విషయం చర్చకు వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. సభకు రాకుండా వేతనాలు తీసుకుంటున్నారు అనేది కూడా టీడీపీ నాయకులు విమర్శిస్తున్నారు. తాజాగా ఈ విషయాన్ని ప్రస్తావించారు అయ్యన్న నాయుడు. Jagan కు మార్కులు కూడా వేశారు. Jagan సభకు రావట్లేదు, జీతం కూడా తీసుకోవట్లేదు. ఈ విషయం ఎందుకు దాచాలి? ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడుకుందామండి. మిగిలిన పది మంది మాత్రం జీతాలు తీసుకుంటున్నారు. ఈ వ్యాఖ్యలు టీడీపీ నాయకులకు ఇబ్బందికరంగా మారాయి. ఇప్పటి వరకు Jagan కూడా సభకు రాకుండా వేతనాలు తీసుకుంటున్నారని కొంతమంది మంత్రులు ఆరోపిస్తున్నారు. తాజాగా అయ్యన్న నిర్మోహమాటంగా చెప్పేసరికి ఈ విషయం బయటకు వచ్చింది. ఇక జీతం తీసుకుంటూ సభకు రాని వారిపై చర్యలు తీసుకునేలాగా చర్చిస్తామని కూడా అయ్యన్న చెప్పుకొచ్చారు. దీనిపై పార్లమెంట్ స్పీకర్ కూడా లేఖ రాస్తాము అన్నారు. సభలోనూ ఈ విషయాన్ని చర్చకు పెడతామన్నారు. వారికి జీతాలు ఎందుకు ఇవ్వాలి అని ప్రశ్నించారు. అయితే పార్లమెంటుకు కానీ అసెంబ్లీకి కానీ మండలికి కానీ రాని సభ్యులకు వేతనాలు ఇవ్వరాదు అన్న ప్రొవిజన్ అయితే ఎక్కడా లేకపోవడమే ఇప్పుడు అసలు సమస్య. దీనికి పరిష్కారం కనుగొనాలి అనేది స్పీకర్ తాపత్రయం. మరి ఏం చేస్తారు అనేది అంటే Jagan సేఫ్, మిగిలిన ఎమ్మెల్యేలు మాత్రమే డేంజర్ జోన్. చూడాలి.